మన తెలంగాణలో తొలి ఏకాదశి పండగ అంటేనే ముక్క సుక్క ఉండాల్సిందే. ఇంట్లో దుర్గమ్మ తల్లి ఉన్న వాళ్ళైతే పసక పిల్లని ఇస్తారు, అంటే కోడిని కోస్తారు. లేదంటే బయట నుండి చికెన్ మటన్ ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటారు. అట్లనే ఈ రోజు మేము కూడా మా ఇంట్లో మటన్ తీసుకొచ్చుకున్నాము. మరి మీరు దుర్గమ్మని ప్రతిష్ఠించారు కదా అక్క, మీరెందుకు కోడిని కోయలేదనే డౌట్ ఖచ్చితంగా మీకు రావచ్చు. మేము దుర్గమ్మ తల్లిని ప్రతిష్ఠించి 1 ఇయర్ కాలేదు కాబట్టి ఇప్పుడైతే పసక పిల్లని ఇవ్వద్దు అని చెప్పిండు దుబ్బులైన. అందుకే ఇలా మటన్, ఇంకా స్పెషల్స్ ఏమేమి ఉన్నాయంటే పూరి, మిర్చి బజ్జీ, ఆనియన్ పకోడీ, ఇంకా స్పెషల్ వెజ్ పలావ్. మన తెలంగాణ వాళ్ళు ఈ తొలి ఏకాదశి పండుగ రోజు ఇంకొక ఆచారాన్ని కూడా పాటిస్తారు అని నాకు తెలుసు. అదేంటంటే మన ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫోటో దగ్గర మనం వండిన ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా పెట్టి మొక్కిన తర్వాతనే తింటారు. అట్లనే మేము కూడా ఎవ్రీ ఇయర్ మా మామయ్యకి మొక్కిన తర్వాతనే తింటాం అన్నమాట. ఇందాక పోస్ట్ చేసిన వీడియోలో ఒక మాట చెప్పిన కదా, ఓపిక లేకపోయినా వంట చేయాల్సి వచ్చింది, దానికి నా పెద్ద కొడుకు కారణమని. నాకు ఆరోగ్యం బాగాలేక 4 డేస్ నుండి నేను వంట చేయట్లేదు. మా పెద్దోడు కూడా 4 రోజులు అవుతుంది అన్నం తినక. పండగ రోజు కూడా వాడు అన్నం తినకపోతే అసలు మేము పండగ చేసి కూడా వేస్టే. అందుకని కష్టమైన ఇష్టంగా నేనే వంట చేసిన. మరి ఈ తొలి ఏకాదశి పండగకి మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి.